ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకోయేటటువంటి విషయము టాపిక్ అథ రాజా ప్రజాధర్మ విషయ సంక్షేపతః. మహర్షి దయానంద సరస్వతి ఋగ్వేదాది భాష్య భూమికలో రాజు ప్రజలు ఎలా ఉండాలి అని వేదాధారంగా తెలియజేశాడు. చూడండి, అత్యంత పవిత్రమైనటువంటి జన్మ మానవ జన్మ అని సమస్త శాస్త్రములు తెలియజేస్తున్నాయి. మరి ఈ మానవ జన్మలో మనం ఎంతో జ్ఞానాన్ని తెలుసుకోవచ్చు. ఎన్నో విషయాలు ఈ సృష్టిలో ఎంత జ్ఞానం ఉందంటే అంత జ్ఞానం ఉంది. మరి ఆ అనంతమైనటువంటి జ్ఞానం అంతా కూడా వేదంలో ఉన్నది. అందుకే వేదము సమస్త సత్య విద్యల గ్రంథమని మహర్షి దయానంద సరస్వతి తెలియజేశాడు. ఇందులో లేని విషయము ఈ సృష్టిలో ఎక్కడ ఉండదు. వేదములో ప్రతి ఒక్క విద్య గురించి, ప్రతి పదార్థం గురించి చెప్పబడింది. కాబట్టి ఇక్కడ భగవంతుడు మనకు రాజు, మనల్ని పరిపాలన చేసేటటువంటి రాజు ఎలాంటి లక్షణాలు, ఎలాంటి గుణాలు ఉండాలి, అతను ఎలా పరిపాలించాలి ప్రజలను, అలాగే ప్రజలు కూడా ఎలా ఉండాలి అనే విషయంగా మనకు వేదంలో పరమేశ్వరుడు చెప్తున్నాడు. అంటే మనం రాజు అంటే ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనకు ముఖ్యమంత్రి, అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇలా వీళ్ళందరూ కూడా వస్తారు. అలాగే మనం దేశం తీసుకుంటే ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ఇలా వీళ్ళందరూ కూడా రాజుల కిందికే వస్తారన్నమాట. కావున వీరు ఎలా ఉండాలి, మనల్ని ఇప్పుడు అందరూ కూడా నాయకత్వం కావాలి, నేను ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలని పోటీ పడుతున్నారు. కాకపోతే వాళ్లకు ఆ పోటీకి తగినటువంటి ఎలిజిబిలిటీ, అర్హతలు ఉన్నాయా? అసలు వేదంలో ఒక రాజు ఒక ఎలా ఉండాలి, లక్షణాలు ఎలా ఉండాలి, అతను ఎటువంటి వ్యక్తి రాజుగా ఉండడానికి అర్హుడు, అని ఇక్కడ మనకు వేద మంత్రముల ఆధారంగా దయానంద మహర్షి తెలియజేస్తున్నాడు. చూద్దాం ఇక్కడ ఏం విషయం చెప్పాడు. త్రీని రాజానా విధదే పురూని పరివిశ్వాని భూషతః సదాంసి అపశ్యమత్ర మనసా జగన్వాన్ వ్రతే గంధర్వాం అపి వాయుకేశాన్. ఋగ్వేదము మంత్రం ఇది. ఛత్రస్య యోనిరసి ఛత్రస్య నాభిరసి మాత్వా హింసీహి మా హిగంసీహి. ఇది యజుర్వేద మంత్రం. యత్ర బ్రహ్మ చ ఛత్రం సంయం చౌ చరతః సహ తం లోకం పుణ్యం జ్ఞేషం యత్ర దేవాః సహ అగ్నినా. యజుర్వేద మంత్రం. ఇవి వేదాల్లో రాజుల ప్రజల గురించి తెలియజేసేటటువంటి మంత్రాలు. చూడండి, ఒక్కొక్క మంత్రం యొక్క భావార్థాన్ని తెలుసుకుందాం. ఈ మంత్రములలో రాజధర్మము విధింపబడినది. సూర్య చంద్రులు సర్వమూర్త ద్రవ్యములను ప్రకాశింపచేయునట్లు సూర్య చంద్రుల వంటి గుణస్వభావములు కలిగినట్టియు ప్రకాశము న్యాయము కలిగినట్టియు ద్వివిధ వ్యవహారములు మూడు సభలను అనగా సుశోభితము చేయును. ఆ సభలతోనే యుద్ధమునందు విజయము మున్నగు బహు సుఖములను మనుష్యులు పొందుదురు. ఇట్లే వారు రాజధర్మాదులతో కూడిన సభలతో ఎల్ల ఎడల ఎల్ల పదార్థములను పొంది ప్రాణి సమూహమునకు సుఖము చేకూర్చుదురు. ఈ మూడు విధములగు సభలు చూడండి, ఇక్కడ మనకు కూడా లోక్సభ అలాగే రాజ్యసభ ఇలా ఉన్నాయి కదా. అక్కడ ఇక్కడ వేదములో మూడు సభలు చెప్పబడింది. ఒకటి రాజ ఆర్యసభ, ఇందు విశేషించి రాజకార్యములే జరుగును. రెండవది ఆర్య విద్యాసభ, ఇందు ముఖ్యముగా విద్యా ప్రచారము దాని ఉన్నతికి సంబంధించినటువంటి కార్యములు ఉండును. ఇక మూడవది ఆర్య ధర్మసభ, ఇందు మిక్కిలిగా ఉపదేశము మూలమున ధర్మమునకు ఉన్నతి అధర్మమునకు నాశనము కలుగునట్లు వ్యవహరింపబడును. కానీ ఈ మూడు సభలను సామాన్య కార్యములలో కలిసియే ప్రజలలో సర్వోత్తమ వ్యవహారములను ప్రచారమునర్పవలెను.
చూడండి, ఇక్కడ మనకు మూడు రకాలైనటువంటి సభల గురించి, రాజధర్మాల గురించి చెప్పబడింది. ఏం చెప్పబడింది అంటే ఇక్కడ ప్రధానంగా రాజధర్మం ఏమిటంటే, సూర్యచంద్రులు ఎట్లయితే సర్వమూర్త ద్రవ్యములను ప్రకాశింపచేయునట్లు రాజు అనేటటువంటి ఈ మూడు సభలలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ విధంగా సర్వ ప్రజలకు ప్రకాశమును కలిగింపజేయాలి, సూర్యచంద్రుల్లాగా ఉండాలి అని ఇక్కడ భగవంతుడు తెలియజేస్తున్నాడు. అలాగే ప్రకాశముతో పాటు న్యాయము కూడా కలిగి ఉన్నట్టు వ్యవహారము నడపాలి. ఈ మూడు సభలలో ఉన్నటువంటి వ్యక్తులు అంటే ఎమ్మెల్యేలు, ఇలా నాయకులుగా ఎన్నుకోబడినటువంటి వారందరూ కూడా సూర్యుడు చంద్రుడు ఎట్లయితే ప్రకా పక్షపాతము లేకుండా న్యాయంగా ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వ పదార్థముల మీద తన ప్రకాశాన్ని, గుణములను ప్రకాశింపజేస్తున్నట్లుగా ఆ విధంగా నాయకులు ఉండాలి అని భగవంతుడు వేదం ద్వారా తెలియజేస్తున్నాడు. ఇక చూడండి, అలాగే మూడు సభల గురించి కూడా మనం ఇక్కడ చెప్పుకోబడింది. ఒకటి ఆర్య ఒకటి రాజార్య సభ, రెండవది ఆర్య విద్యాసభ, మూడవది ఆర్య ధర్మ సభ. ఈ విధంగా మూడు సభల గురించి వేదం చెప్తుంది. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నిర్ణయాలు తీసుకుంటారన్నమాట. ఆ విధంగా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. చూడండి, ఏ దేశమునందలి ఈ సభలలో ధర్మాత్ములైనటువంటి విద్వాంసులు సారాసారములను విచారించి కర్తవ్య ప్రచారమును అకర్తవ్య నిరోధమును చేయుదురో ఆ దేశమునందలి ప్రజలు సతతము సుఖములను పొందుదురు. చూడండి, ఈ విధంగా ఈ మూడు సభలు కలిగినటువంటి దేశము, ఆ దేశములో ఉన్నటువంటి ప్రజలు ఎంతో సుఖాన్ని పొందుదురు. అయితే ఆ సభలలో ఉండేటువంటి వారు ఎలా ఉండాలి? ధర్మాత్ములైనటువంటి విద్వాంసులు ఉండాలంట. చూడండి, అంటే మనము ఎన్నుకోబడేటటువంటి వారు నాయకులు ధర్మాత్ములు అయినటువంటి విద్వాంసులై ఉండాలి. ఇది ప్రధానంగా వేదం చెప్పబడినటువంటి విషయం. కాబట్టి ఈ లక్షణాలు కలిగిన వాళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా కొనసాగాలి. ధర్మాత్ములై ఉండాలి. వారు ధర్మాత్ములే కాదు, విద్వాంసులై ఉండాలి. ఇక్కడ భగవంతుడు ఇలా చెప్తున్నాడు, గుర్తుపెట్టుకోండి.
ఆ దేశమునందలి ప్రజలు సతతము సుఖములను అనుభవింతురు, పొందుదురు. అటువంటి నాయకులు ఎప్పుడైతే ఎన్నుకోబడతారో అప్పుడు ప్రజలు కూడా సతతము ఎల్లప్పుడూ సుఖమును పొందుదురు. ఆ దేశములో ఉండే ప్రజలు. ఏ దేశమున ఒక వ్యక్తి రాజగునో అక్కడ ప్రజలు దుఃఖితులగుదురు. చూడండి, ఏ దేశమున ఒక వ్యక్తి రాజగునో అక్కడ ప్రజలు దుఃఖితులగుదురు. సభల మూలమున రాజ ప్రబంధము జరుగుచోట ప్రజలకు హితము కలుగునని నేను ఎరుగుదును అని ఈశ్వరోక్తి. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇట్లా సభలు అనేవి లేకుండా ఊరికే రాజు అంటే ఒక నియంతలాగా రాజు పరిపాలన చేస్తే ఆ దేశములో ప్రజలు దుఃఖితులవుతారు. సభలు అనేవి ఖచ్చితంగా ఉండాలి, అక్కడ నిర్ణయాలు జరుగుతూ ఉండాల. ఏటివి? ధర్మము, అధర్మము, విద్యా ప్రచారము, ధర్మ ప్రచారము, అలాగే రాజార్య సభ అంటే రాజు ధర్మాల గురించి అక్కడ చర్చలు జరగాల. అంటే ఇప్పుడు జరుగుతున్నది మన భారతదేశంలో చర్చలు జరుగుతున్నాయి, పార్లమెంట్ అని చెప్పి, లోక్సభ, తర్వాత రాజ్యసభ, ఇక్కడ రాష్ట్రాలకు వస్తే ఇక్కడ సభలు, అసెంబ్లీ, ఇవన్నీ జరుగుతున్నాయి, వేదం ప్రకారమే ఉన్నాయి. కాకపోతే అక్కడ ఉన్నటువంటి సభ్యులు ఎలా ఉన్నారు, ఆ సభ్యులు మాట్లాడే మాటలు ఏం మాట్లాడుతున్నారు, వారు దేని గురించి చర్చిస్తున్నారు, ఇవి వేదం ప్రకారం లేవు. ఆ సభ్యులు వేద ప్రకారం లేరు, వాళ్ళు చర్చించే సభలు అవి కూడా వేద ప్రకారం లేవు. అన్నీ మీరు చూస్తున్నారు, రోజు లైవ్లో టీవీలో కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఇవే ఆ సభలు. ఎందుకంటే వాళ్ళకు అసలు వేదం అనేది తెలియదు, వాళ్ళు విద్వాంసులు కారు, ధర్మాత్ములు కాదు. అందుకే వాళ్ళు అక్కడ పోయి ఒకరినొకరు దూషించుకొని తిట్టుకొని కొట్టుకుంటున్నారు. ప్రజలకు సంబంధించిన చర్చలు ఏం జరగడంలే. ఎంత అన్యాయం చెప్పండి. ఇప్పుడు ఎన్నుకోబడిన వారు సభలకు పోయి కూర్చొని చర్చలు జరపాలన్నా వారికి పాటు వారు నిర్ణయం తీసుకొని నేను సభలకు పోను, ఎక్కడ పోను, ఏమిటండి మీకు అవమానాలు జరుగు? అసలు నువ్వు నాయకునివి, నీకు అవమానమే నువ్వు లెక్క చేయకూడదు. నీకు అవమానం ఏంటి? ప్రజల కోసం నువ్వు ఎన్నుకోబడ్డావు, ప్రజల గురించి చర్చలు జరపాలి, మాట్లాడాలి, ప్రజలతో, ప్రజల కోసం, ప్రజల సుఖం కోసం నువ్వు కూర్చోవాలి. అక్కడ నేను కూర్చోనని ఎవరి పాటికి వాళ్ళు బాయ్కాట్ చేయడము, వెళ్ళిపోవడము, ఏమి క్వాలిటీస్ వాళ్ళలో గుణాలు లేవు. కాబట్టి ప్రజలు కూడా దుఃఖితులు కావాల్సిందే, ఇంకా దాంతో అనుమానమే లేదు.
కాబట్టి ఇక్కడ మనకు వేదం చెప్పేది ఏమిటంటే, మనము ఎన్నుకోబడేటటువంటి వారు ధర్మాత్ములు, విద్వాంసులై ఉండవలెను. అప్పుడు ప్రజలు సుఖింతురు. ఆ మూడు రకాలైనటువంటి సభలు కూడా ఉండాలి. నియంత పరిపాలన, రాజు ఒక్కడే ఉంటాడు, ఇంకా ప్రజ ఈ సభలు ఏమి ఉండవు అనుకోండి, అక్కడ ప్రజలు దుఃఖితులగుదురు. కాబట్టి ప్రజలు సుఖంగా ఉండాలంటే ఖచ్చితంగా సభలు అనేవి ఉండాలి. ఏవి? లోక్సభ ఇప్పుడు మన దేశంలో జరుగుతున్నట్టుగా అన్ని దేశాల్లో ఆ విధంగా సభలు అనేవి ఉండాలి. తర్వాత చూడండి, ఏ మానవుడు సత్య ఆచరణమున విజ్ఞానముతో సత్య న్యాయమును ఎరిగి ఉన్నాడో అతడే రాజ్యసభకు యోగ్యుడగును. చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ భగవంతుడు చెప్తున్నాడు. ఏ మానవుడు సత్యాచరణమున విజ్ఞానముతో సత్య న్యాయమును ఎరిగి ఉన్నాడో అతడే రాజ్యసభకు యోగ్యుడగును. మనము ఇప్పుడు రాజ్యసభకు ఎన్నుకుంటున్నాం. అతను విజ్ఞానవంతులను ఎన్నుకోవాలి, బాగా చదువుకున్నటువంటి మేధావులను. ఈ రాజ్యసభకు ఎంపీ టికెట్ల కోసము ఈ కాంపిటీషన్ జరుగుతుంది చూడండి. అక్కడ మేధావులు, బాగా చదువుకున్నటువంటి వారు, విజ్ఞానవంతులు, అటువంటి వాళ్ళను ఆ సభకు పంపించాలి. వాళ్ళు కూడా ఎట్లా సత్యాచరణమున ఉండాలి. అటువంటి వారు ఆ సభకు యోగ్యుడగును, ఇతరుడు కాదు. వాడికి ఏ చదువు లేనివాడు, ఊరికే విషయలంపటుడు, వ్యభిచారి, ఇటువంటి వాడిని మనం ఎన్నుకోకూడదు. అతను యోగ్యుడు కాదు. అలాగే పూర్వోక్త సభలలో పృథివీ రాజ్యపాలనాది వ్యవహారములలో దక్షులను, వాయువు వలె దూతల మూలమున సర్వ వ్యవహారములను ఎరిగిన వారు అగు వ్యక్తులను సభాసదులుగా చేయవలెను. చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్ చూడండి. తర్వాత పూర్వోక్త సభలలో అంటే మిగతా సభలలో పృథివీ రాజపాలనాది వ్యవహారములలో దక్షులు, మంచి తెలివి కలిగినటువంటి వారు, దక్షత కలిగినటువంటి వారు. అలాగే వారు ఎలా ఉండాలి? వాయువు వలె దూతల మూలమున, అంటే వేగంగా బాగా ఒక దూతల మూలమున సర్వ వ్యవహారములను ఎరిగిన వారు. ఆ యొక్క నాయకులు సర్వ వ్యవహారముల గురించి బాగా తెలుసుకున్నటువంటి వారు.
అటువంటి వ్యక్తులను సభాసదులుగా చేయవలెను. సూర్యకిరణముల వలె సత్యమును న్యాయమును ప్రకటించు వారిని, ఎల్లరికీ హితమును అపేక్షించు ధర్మాత్ములను సభాసదులుగా చెయ్యవలెను. చూడండి, ఇన్ని లక్షణాలు కలిగినటువంటి వారు సభాసదులంటే నాయకులుగా ఉండవలెను. అక్కడ ఆ యొక్క లోక్సభలో ఆ ఎంపీలు వీళ్ళందరూ అంతే, సభాసదులు అంటే ఎంపీలు వీళ్ళందరూ కూడా అటువంటి వాళ్ళను మనం ఎన్నుకోవాలి. ఏది? సూర్యకిరణముల వలె సత్యము న్యాయమును ప్రకటించు వారిని, ఎల్లరికీ హితమును అపేక్షించు ధర్మాత్ములను సభాసదులుగా ఎంచుకోవలను, చేయవలెను. కానీ ఇతరులను చెయ్యరాదని ఈశ్వరాజ్ఞ. చూడండి, ఈశ్వరుని యొక్క ఆజ్ఞది. అంటే ఎంపీలు ఎమ్మెల్యేలు ఎలా ఉండాలి, అక్కడ ఎన్నుకోబడినటువంటి వారు ఎంత ధర్మాత్ములై ఉండాలనేది ఇక్కడ ఇది ఈశ్వరుని ఆజ్ఞ. ఇతరులను ఎన్నుకోకూడదు, భగవంతుని ఆజ్ఞ ఇది. దీనిని ఎవ్వరు కూడా ధిక్కరించకూడదు. అందుకే మనము దేశానికి ఈరోజు దుర్గతి పట్టింది. ఎందుకు? ఈ లక్షణాలు కలిగిన వాళ్ళు ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు. ప్రజలు అందుకే ఎన్ని కష్టాలు పడుతున్నారో చూడండి. కాబట్టి ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి వారు యోగ్యులు, వీరినే మనం ఎన్నుకోవాలి, సభాసదులుగా చెయ్యవలేను, ఇతరులను చెయ్యరాదని ఈశ్వరాజ్ఞ. దీనిని ఎల్లరూ పాలింపవలెను, దీనినే పాటించాలి అందరూ కూడా. ఇక చూడండి, రాజ్య పదాతవగు ఓ పరమేశ్వర, రాజ్య ప్రదాతవగు ఓ పరమేశ్వర, రాజ్య సుఖమునకు రాజ్య వ్యవహారమునకు నీవే పరమకారణము, నీవే రాజధర్మమునకు ప్రబంధకర్తవు, జీవన హేతువు, మమ్ములను అట్లే చెయ్యుము ఓ జగదీశ్వర. ప్రజలు ఎల్లరూ నిన్ను విడిచి ఇతరుని తమకు రాజుగా ఎన్నడూ అంగీకరింపకుందురుగాక, నిన్ను తిరస్కరించి నాస్తికులు కాకుందురుగాక, నీవును మేమును పరస్పర అనుకూలముగా వర్తింతుముగాక, నీ సృష్టియందు మేము రాజ్యాధికారులము అగుదుముగాక.
చూడండి, మొదటగా మనము ఇంతవరకు ఏం చెప్పుకున్నాం? రాజు ఎట్లుండాలి, సభలు ఎట్లుండాలి, సభాసదులు ఎట్లుండాలి, ఎన్నుకోబడే వ్యక్తులు ఎట్లుండాలి అని చెప్పినాం. తర్వాత ఆ ఎన్నుకోబడేటటువంటి వాడు ఆ రాజు కూడా ఏం ప్రార్థన చేస్తున్నాడో చూడండి. అంతటికీ ఈ సృష్టికంతటికి ప్రభువు రాజు నువ్వే పరమేశ్వర, కావున నీకు మేము, నువ్వు ఎట్లయితే దీన్ని పరిపాలన చేస్తున్నావో మేము కూడా అదే విధంగా పరిపాలించాలి. ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిన్నే రాజుగా ఎన్నుకోవాలి. భగవంతుడే రాజు, మొట్టమొదటి రాజు అయిన ధర్మరాజు. కాబట్టి ఆ భగవంతునే ప్రజలందరూ ఎన్నుకోవాలి. భగవంతుని విడిచి ఇతరులను ఎన్నుకోకూడదు. భగవంతుడే రాజు అని చెప్పి ఇక్కడ వేదం చెప్తుంది. అలా ఇతరుని తమకు రాజుగా ఎన్నడూ అంగీకరింపకుందురుగాక. మనము భగవంతుడు ఫస్ట్ రాజు, ప్రజలందరూ భగవంతునే రాజుగా అనుకోవాలి. తర్వాత నిన్ను తిరస్కరించి నాస్తికులు కాకుందురుగాక. చూడండి, భగవంతుణ్ణి మనము తిరస్కరించితే నాస్తికులైతారు. భగవంతుడే హెచ్చరిస్తున్నాడు, నాస్తికులుగా ఉండకూడదు. కాబట్టి నీవును మేమును పరస్పర అనుకూలముగా వర్తింతుముగాక. నువ్వు ఎట్లయితే సృష్టిని పరిపాలన చేస్తున్నావో అదేవిధంగా మేము కూడా ఆ విధంగా పరిపాలన చేయుదుముగాక. నీ సృష్టి యందు మేము రాజ్య అధికారులము అగుదుముగాక. అలాగే నీవు సృష్టించిన ఈ సృష్టిలో మేము కూడా రాజు అధికారులము. నువ్వు ఎట్లయితే పరిపాలన చేస్తున్నావో ఆ విధంగా మేము కూడా రాజ్యాధికారులము అగుదుముగాక. అలాగే ఏ దేశమున పరమేశ్వరుని వేదములను ఉపాసించుచు ఉత్తమ విద్వాంసులగు బ్రాహ్మణులు శూర వీరులగు క్షత్రియులు కలిసి రాజకార్యములను నెరవేర్తురో ఆ దేశమే ధర్మముతోనూ శుభకర్మములతోనూ కూడి సుఖమును పొందును. చూడండి, ఇక్కడ మనకు చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఏ దేశములో పరమేశ్వరుని యొక్క వేదములను ఉపాసించుచు ఉత్తమ విద్వాంసులగు బ్రాహ్మణులు శూరవీరులు అగు క్షత్రియులు కలిసి, అంటే బ్రాహ్మణులు క్షత్రియులు కలిసి రాజకార్యములను నెరవేర్తురో ఆ దేశమే ధర్మముతోనూ శుభకర్మములతోనూ కూడి సుఖమును పొందును. అంటే ఇక్కడ రాజ్య పరిపాలన జరగాలంటే బ్రాహ్మణులు అలాగే క్షత్రియులు ఇద్దరు కలిసి చేయాలి. అప్పుడే ఆ దేశము ధర్మంతో సుఖాలతో ఉంటుంది, శుభకర్మలు చేస్తారు ఆ దేశంలో, అలాగే ఆ దేశములో సుఖము పొందుదురు. ఇది భగవంతుడు చెప్తున్నాడు. ఈరోజు ఈ పరిపాలన చేసేటటువంటి వారు ఎవరైనా వీళ్ళు బ్రాహ్మణులను దగ్గర పెట్టుకొని చేస్తున్నారా? వేద బ్రాహ్మణులను ఎవరు ఎవరి తోచిన విధంగా వాళ్ళు ఏం మాట్లాడతారో, ఎట్లా పరిపాలన చేస్తారో, ఎట్లా నిర్ణయాలు తీసుకుంటారో బుద్ధి పుట్టినట్టు చేస్తున్నారండి. అసలు వేదమే ఈ దేశంలో ప్రచారం లోపించింది కాబట్టే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. కాబట్టి వేద ప్రచారం జరగాలి. జరిగినప్పుడు ఆ దేశంలో ఇవన్నీ తెలుసుకుంటారు. చూడండి, ఇంకా ఏ దేశమున ఈశ్వరుని యొక్క ఆజ్ఞాపాలనము అగ్నిహోత్రాది సత్క్రియలను చేయు విద్వాంసులు ఉందురో ఆ దేశము ఉపద్రవములు లేక అఖండ రాజ్యమును నిత్యము అనుభవించును. చూడండి, ఇక్కడ పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఏ దేశములో ఈశ్వరుని ఆజ్ఞాపాలనము అంటే వేదములో చెప్పబడిన ఆజ్ఞాపాలనము జరుగుతుందో, అలాగే అగ్నిహోత్రాది సత్క్రియలను చేయు విద్వాంసులు ఉందురో. అగ్నిహోత్రములు జరుగుతూ ఉండాలి దేశములో. ప్రపంచములో ఏ దేశములో అగ్నిహోత్రాలు జరగడంలే, ఒక్క భారతదేశంలో జరుగుతున్నాయి. అందుకే ఇప్పటికీ కూడా భారతదేశము ప్రపంచ దేశాలకన్నిటికీ కూడా గురువుగా ఉంది. మిగతా దేశాల్లో అగ్నిహోత్రమే తెలియదు, ఎవరికి చేయడం లేదు, ఆ అటువంటి విద్వాంసులే లేరు. కాబట్టి అగ్నిహోత్రాది సత్కర్మలను సత్క్రియలను చేయు విద్వాంసులు ఉందురో ఆ దేశము ఏమైతుంది? ఉపద్రవాలు ఉండవు. ఆ దేశంలో ఉపద్రవాలంటే ఏంటివి? కొట్లాటలు ఉండవు. ఇప్పుడు దేశాలు దేశాలు ఒక దేశాలు ఒక దేశాలు యుద్ధాలు చేస్తున్నాయి. ఇదే కారణం, ఆ దేశంలో అగ్నిహోత్రాలు లేవు. అందుకే ఉపద్రవాలు, ఒకరి మీద ఒకరు అణుబాంబులు దాడులు చేసుకొని వేలకు వేల మంది చచ్చిపోతున్నారు రోజు. కాబట్టి ఈ విధంగా ఉపద్రవములు లేక అఖండ రాజ్యమును నిత్యము అనుభవించును. అఖండితమైన రాజ్యాన్ని అంటే ఉత్తమ రాజ్య సుఖాలను పొందుతారు, నిత్యం అనుభవిస్తారు అక్కడ ఆ దేశంలో. కాబట్టి ఇప్పటికైనా కానీ ఇలా మహర్షి దయానంద సరస్వతి నూట యాభై సంవత్సరాల కిందటే చెప్పాడండి. ఇవన్నీ కూడా చదివితే కదా ఈ నాయకులు కొంచెమన్నా రే గురువులు ఋషులు ఏం చెప్పారు, ఈ దేశంలో సాహిత్యం ఏముంది, చదివి మనం నాయకులు కావాలంటే ముందు మన లక్షణాలు ఏముండాలి. ఒక టీచర్ కావాలంటే అతను డిఎస్సి రాయాలి, డిఎస్సికి ముందర టెట్ రాయాలి, టెట్కు ముందర బీఈడి పాస్ కావాలి. ఇన్ని అర్హతలు ఉన్నాయి. మరి నాయకుడిగా ఉన్నవాడికి ఏం అర్హతలు ఉండాలి? శాస్త్రాలు ఏం చెప్పినాయి, వేదాలు ఏం చెప్పినాయి, ఋషులు ఏం చెప్పారు? చదివితే కదా, చదవకుండానే నాయకుని అవుతావా? ఏమి చదువు లేకుండానే, తెలియకుండానే. కాబట్టి ఈ విధంగా అఖండమైనటువంటి రాజ్యము నిత్యము అనుభవించురు. తర్వాత మిగతా విషయాలు మళ్ళీ తర్వాతి సత్సంగంలో తెలుసుకుందాం. ఓం తత్ సత్.